దేవుని రాకుమారునిగా తిరస్కరించడం. ఇశ్రాయేలు జాతి ఇతర జనములవలే రాజును కోరుతూ దేవునిని తిరస్కరించింది. ఒకటి సమూయేలు ఎనిమిది ఐదు ఏడు. ప్రేమగల మా పరలోకపు తండ్రి, ఇశ్రాయేలీలు మిమ్మల్ని తిరస్కరించి తమకు రాజును కోరినట్లు మేము కూడా కొన్నిసార్లు మా స్వంత మార్గాలను, లోకపు ఆలోచనలను అనుసరించి మీ పరిపూర్ణ చిత్తాన్ని విస్మరించినందుకు క్షమించుము. మీరు మాత్రమే మా నిజమైన రాజు, సార్వభౌముడైన దేవుడు అని మేము నమ్ముతున్నాము. మా జీవితాలను మీకు సంపూర్ణంగా సమర్పించుకుంటున్నాం. లోకపు ఆశలను వెంబడించక మీ నీతియుక్తమైన మార్గాల్లో నడవడానికి మాకు సహాయం చేయండి. మీ రాజ్యంలో జీవిస్తూ ప్రతి అడుగులో మీ పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడాలని ఆశిస్తున్నాము. మా జీవితాల ద్వారా మీ నామానికి మహిమాఘనతలు తీసుకుని రావడానికి మాకు కృపను ప్రసాదించుము. ఆమేన్.